కొబ్బరి పువ్వు అదృష్టానికి సంకేతం. ఎవరైనా కొబ్బరికాయ కొడితే నీళ్లు లేకుండా లోపల పువ్వు కనపడిందంటే అదృష్ట జాతకులు. ఇది శుభసూచకమా అశుభ సూచకం అంటే ఎంతో శుభసూచకం. పిల్లలు లేని వారికి కొబ్బరికాయ కొట్టినప్పుడు నీళ్లు కాకుండా లోపల పువ్వు కనపడిందంటే మీకు తప్పనిసరిగా సంతానలేమి పోయి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అట్లాగే కొన్ని రకరకాల వరాలు కోరుకుంటారు దేవుణ్ణి. దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తూ పూజిస్తూ కొంతమంది పరీక్ష పాస్ అవ్వాలనుకుంటారు, కొంతమంది అమెరికా వెళ్ళాలనుకుంటారు. అమెరికా వెళ్ళాలనుకునే వాళ్ళందరూ కూడా హైదరాబాద్ నగరంలో ఉండే చిలుకూరి బాలాజీ, ఆ చిలుకూరి బాలాజీ దేవాలయానికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా అమెరికా వెళ్తారు. వాళ్ళ యొక్క విదేశీ కోరికని నెరవేరుస్తాడు చిలుకూరి బాలాజీ దేవుడు అని చెప్తారు. అట్లాగే ఏదైనా గ్రహదోషం ఉన్నవాళ్ళు శ్రీకాళహస్తిలో అక్కడ రాహుకేతు అనే పూజ జరుగుతూ ఉంటుంది. ఆ పూజ చేయించుకుంటే దోషం పోతుంది అంటారు. మీరు కొబ్బరికాయ దేవుడి దగ్గర కొట్టినప్పుడు నీళ్లు లేకుండా లోపల పువ్వు ఉందంటే మీ కోరిక నెరవేరినట్టే, దేవుడు వరం ఇచ్చినట్టే. ఈ పువ్వు అంటే ఏంటంటే లోపల ఉండే ఆ మెత్తటి పదార్థం. అది మనం అలా కొన్ని రోజులు ఆ కొబ్బరికాయను కొట్టకపోతే దాని నుంచి ఈ పువ్వే కొబ్బరి మొక్క కింద బయటకు వస్తుంది. అంటే కొబ్బరి బీజము, మీరు ఏదైతే పువ్వు అని మనం అంటున్నామో అది కాలక్రమేణా మొక్క రూపాన బయటకు వస్తుంది. ఈ పువ్వులో చాలా పోషక విలువలు ఉన్నాయి. పచ్చి కొబ్బరికి ఎన్ని ఔషధ గుణాలు పోషక విలువలు ఉన్నాయో దానికి రెట్టింపు కొబ్బరి పువ్వులో ఉన్నాయి. కొబ్బరి పువ్వు అంటే కొబ్బరి చెట్టు మీద ఉండే పువ్వు కాదు సుమా. కొబ్బరికాయ కొట్టినప్పుడు లోపల ఉండే చిప్ప లోపల ఉండే ఆ దాన్ని పువ్వు. ఇది తినటానికి చాలా రుచికరంగా ఉంటుంది, తీయగా ఉంటుంది. దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు, ఒమేగా 6 ఫ్యాటీ ఆమ్లాలు ఉండి మెదడు పనితీరుని మెరుగుపరుస్తూ జీవరసాయన క్రియలు బాగా జరిగేలా కాపాడుతుంది. దీంట్లో విటమిన్ ఏ ఉంది, సి ఉంది, ఇనుము, కాపరు, పొటాషియం, కాల్షియం అధికంగా ఉంది. దీంట్లో ఉండే పీచు, దీని ప్రభావం వల్ల మలబద్ధకాన్ని నివారిస్తుంది.
చదువుకునే పిల్లలు ఈ కొబ్బరికాయ లోపలుండే పువ్వు తింటే వాళ్ళ యొక్క జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మేధో సంపత్తి పెరుగుతుంది, ఆలోచన విధానం పెరుగుతుంది, మార్కులు బాగా వస్తాయి, చదువు బాగా వస్తుంది, జాతీయ రాష్ట్ర స్థాయి ప్రవేశ పరీక్షల్లో ర్యాంకులు బాగా వస్తాయి. అందుచేత పిల్లలకి ఎంతో మేలు జరుగుతుంది. ఎవరైతే ఒత్తిడి, టెన్షను, కుంగుబాటు, మానసిక ఆందోళన గురవుతారో అవన్నీ పోతాయి. అలసట ఉన్నవాళ్ళు, బలహీనంగా ఉన్నారు, నిస్సత్తువ, చేతకాదు అనేవాళ్ళు ఈ కొబ్బరి పువ్వు తింటే బలం వస్తుంది, తక్షణ శక్తి వస్తుంది, కంటి చూపు మెరుగుపడి రేచీకటి రాకుండా నివారిస్తుంది. ఇది థైరాయిడ్ గ్రంథి బాగా పనిచేసేలా చూసి థైరాక్సిన్ అనే హార్మోన్ అధికంగా ఉత్పత్తి అయ్యేలా చేస్తుంది. మూత్రపిండములో రాళ్ళుంటే రాళ్ళు కరిగిపోయేలా చేస్తుంది కొబ్బరి పువ్వు, మళ్ళీ రాకుండా కూడా నివారిస్తుంది. తరచూ మూత్రంలో చీము కణాలు, మూత్రంలో మంట, ఇన్ఫెక్షన్స్ తరచుగా వచ్చే వాళ్ళకి ఈ కొబ్బరి పువ్వు చాలా మేలు. చర్మ సౌందర్యాన్ని కాపాడుతూ చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతూ ముఖం కాంతివంతంగా ఉంటుంది, కళగా ఉంటుంది. సూర్యరశ్మి నుంచి వచ్చే అల్ట్రావైలెట్ కిరణాల యొక్క ప్రభావాన్ని శరీరం మీద తగ్గించి శరీరం నల్లగా అవ్వకుండా, మచ్చలు రాకుండా నివారిస్తుంది. చర్మం మీద గజ్జి, తామర, పొక్కులు, సెగ్గడ్డలు, ఈ చర్మ సమస్యలు రాకుండా నివారిస్తుంది. దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ప్రభావం వల్ల క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క పరిమాణాన్ని, ప్రభావాన్ని తగ్గించి క్యాన్సర్ రాకుండా కూడా నివారిస్తుంది. ఈ కొబ్బరి పువ్వు తింటే నిత్య యవ్వనంతో ఉంటారు, వృద్ధాప్య ఛాయలు రావు, చర్మం మీద ముడతలు రావు, ముఖం మీద ముడతలు కూడా రావు. వెంట్రుకలు కేశ సౌందర్యాన్ని కాపాడుతుంది. వెంట్రుకలు నల్లగా, పొడుగ్గా, ఒత్తుగా ఉంటాయి. వెంట్రుకల యొక్క కుదుళ్లకు రక్త సరఫరా బాగా జరుగుతుంది. రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండె కండరాలకు రక్త సరఫరా పెంచడము ద్వారా గుండెపోటు, హార్ట్ అటాక్ నివారిస్తుంది. పెద్ద మెదడుకు రక్త ప్రసరణ పెంచటము ద్వారా పక్షవాతం నివారిస్తుంది. HDL good cholesterol, మంచి కొలెస్ట్రాల్ యొక్క పరిమాణాన్ని పెంచి రక్తనాళాలలో కొవ్వు పేరుకుపోకుండా కాపాడి రక్త ప్రసరణ ధారాళంగా జరిగేలా చేసి మెదడు, ఊపిరితిత్తులు, గుండె, కాలేయము, మూత్రపిండాలకు రక్త ప్రసరణ సమృద్ధిగా జరిగేలా చేస్తుంది. గుండె యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుంది. దీంట్లో ఉండే పీచు ప్రభావం వల్ల బరువు తగ్గుతారు. స్థూలకాయము, భారీకాయము ఉన్న వాళ్ళకి ఎంతో మేలు జరుగుతుంది. ఈ కాల్షియం ప్రభావం వల్ల ఎముక పటుత్వం వస్తుంది. పిల్లలకి మేధో సంపత్తితో పాటు ఎత్తు కూడా బాగా పెరుగుతారు. జీర్ణశక్తి మెరుగుపడుతుంది. జీర్ణ ప్రక్రియ సాఫీగా జరుగుతూ జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసాల ఉత్పత్తి పెరుగుతుంది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. దానివల్ల రోగ నిరోధక శక్తి పెరిగి శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్సు, ఫంగస్ ప్రవేశించకుండా నివారించడమే కాకుండా కోవిడ్ మహమ్మారి కూడా శరీరంలో ప్రవేశించకుండా కాపాడుతుంది. కొంతమంది చూసుండ్రు, ఏంటి కొబ్బరి పువ్వు ఏంటి, కొబ్బరికాయ కొడితే నీళ్లు లేకుండా లోపల పువ్వు ఏంటి అనే అనుమానం రావచ్చు. పెద్దవాళ్ళకి ఇది తెలుసు. అసలు ఇంతవరకు జీవితంలో ఎప్పుడు కొబ్బరి పువ్వు చూడని వాళ్ళు ముదిరిపోయిన కొబ్బరి అంటే కొబ్బరి, ముదిరిన కొబ్బరి మనం ఇంట్లో పెడితే అదేమవుతుందంటే లోపల ఉండే కొబ్బరి నీళ్ళు ఎగిరిపోతాయి. కొబ్బరి నిదానంగా అక్కడి నుంచి మొక్క రావటానికి ప్రయత్నిస్తుంది. ఆ మొక్క తాలూకు, కొబ్బరి మొక్క తాలూకు మొలక తాలూకు బీజమే ఈ కొబ్బరి పువ్వు. దీన్ని మనం ఎక్కడైనా ఈ కొబ్బరికాయలు అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే, అయ్యా నాకు కొబ్బరి పువ్వు కావాలి, బాగా ముదిరిపోయిన దాన్ని, నీళ్ళు ఎండిపోయిన దాన్ని, మొలక, కొబ్బరి మొలక రావడానికి సిద్ధంగా ఉన్న కొబ్బరికాయ ఇమ్మంటే వాళ్ళు ఇస్తారు. ఇది ఎక్కువగా కోస్తా ప్రాంతంలో కొబ్బరి చెట్లు అధికంగా పెంచుతారు. ఈ కొబ్బరి పువ్వు ఎంత తరచుగా వినియోగిస్తే అంత ఆరోగ్యానికి మంచిది. పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీలు, బాలింతలు, వృద్ధులు అందరూ కూడా తినదగిన కొబ్బరి పువ్వు. ఎవరైతే ఇంతవరకు దీని గురించి వినలేదో, చూడలేదో, తినలేదో ఒక్కసారి రుచి చూడండి. దాని కమ్మదనం, తీయదనంతో ఇక మళ్ళీ ఎప్పుడు కూడా తింటూనే ఉంటారు, దాన్ని వదిలిపెట్టరు.